ఇవి బాగున్నాయండి స్పూన్లు అయితే చాలా బాగున్నాయి. చాలా మంది ఏమన్నారంటే గోల్డెన్ స్పూన్తో తినిపియండి అని అన్నారు. గోల్డ్ స్పూన్ ఇది మనం ఒకటి చేయించాలంటే మనకి మ్యాక్సిమం ఒక 2-3 లక్షలు కాదు. గోల్డెన్ స్పూన్ అంటే అది ఎట్లా అంటే కోటీశ్వర్లు పుడతారు కాబట్టి వాళ్ళని గోల్డెన్ స్పూన్ అంటారని నేను అనుకుంటున్నా.
కోటీశ్వర్లు వాళ్ళు గోల్డెన్ స్పూన్.
మా వాళ్ళైతే వెండి స్పూన్ అండి.
మనకు నచ్చినది మనం తెచ్చుకుంటాం.
గ్లాసులు అయితే అండి ఇవి చాలా వెయిట్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇవి మరీ చిన్నవే తీసుకున్నా అండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం కొంచెమే తాగుతారు కాబట్టి. మా దగ్గర ఉన్న డబ్బులలో మేము ఇంత బౌల్ అయితే తీసుకున్నాము.
మాకు ఇంతే తీసుకోవాలనిపించింది, ఇంతే తీసుకున్నాం.
అన్నప్రాసన అప్పుడు ఇప్పుడు ఇంత తినిపిస్తామండి. వాళ్ళ క్వాంటిటీ ఇంతకు మించి ఉండదని నేను అనుకుంటున్నా. ఇది పింక్ కలర్, కొంచెం పైకెత్తుబ్బా అట్లా చూపించాలి. పింక్ కలర్ పాపకైతే తీసుకున్నాం అనమాట. సేమ్ పింక్ కాకపోతే ఇది థిక్ పింక్ కదా చిన్న, అది లైట్ పింక్లో అనమాట.
అది
బాబు చొక్కా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మాత్రం నయని సీరియల్ వస్తుందన్నమాట. త్రినయని సీరియల్ అయితే వస్తుంది.
అయిపోవచ్చిందిలే.
అయిపోవచ్చింది అంటే ఇప్పుడు 9 o'clock అవుతుంది అనమాట. మీకైతే మా ప్రతి ఒక్క బ్లాగు తెలుసు, మా ప్రతి ఒక్క ఇబ్బంది అయినా బాధ అయినా ఏడుపైనా మీకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. మా అమ్మ ఈడుంది, మా నాయన ఈడున్నాడు అనమాట. లైటింగ్ అయితే లేకుండా అల్లరి అల్లరి చేస్తున్నారు వాళ్ళిద్దరు.
ఆడుకుంటున్నారు.
అయితే మా పిల్లల కోసం మేము అన్నప్రాసన చేస్తున్నామని ప్రతి
లోవిగాడు చూస్తాడా?
ఒక్కటి అయితే షాపింగ్ అయితే చేసినాం కదా. ఆ షాపింగ్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే తెల్లవారితే అన్నప్రాసన కాబట్టి ముందుగానే మీతోటి నేను అయితే కొంచెం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట ఈ నైట్ టైంలో.
నైనా రా నైనా.
కింద అయితే మనం అయితే బెడ్లు అయితే వేసేసినాం పడుకోవడానికి. ఇక వాళ్ళు కొంచెం పాలు తాగి అటు ఇటు అయితే దొల్లుతున్నారు అనమాట. ఇద్దరు పిల్లలు దొల్లుతున్నారు, ఆగమాగం చేస్తున్నారు అనమాట. మీకైతే చూపిస్తాను షాపింగ్ చేసినట్టు. మనం ఎక్కువ గ్రాండ్గా మరీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అట్లా కాకుండా ఎక్కువ హడావుడి ఏం లేదు. ఎందుకంటే మనకెంత స్తోమత ఉందో అంత చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎందుకులే అన్నీ.
అసలైతే వద్దు అని అనుకున్నాము, కాకపోతే బడ్జెట్ లాస్లో ఉంది, చాలా ప్రాబ్లంలో ఉన్నాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా పిల్లలకు
ఇప్పుడు మన బడ్జెట్ లాస్లో ఉంది. పిల్లలకి చేయాలి కాబట్టి, కాకపోతే లేట్ అయిపోయింది, అందుకు చేస్తున్నాం.
చేసే అట్లా చేయాలి కాబట్టి అది
ఇప్పుడు ఉన్న దాంట్లో మేము ముగ్గురమే చేసుకుంటున్నాం.
మా ముగ్గురమే అనమాట. ఎవరిని మాత్రం ఇన్వైట్ చేయట్లేదు. కాకపోతే ఇన్ని లక్షల మంది చూస్తారు, ఆశీర్వదిస్తారని నేనైతే అనుకుంటున్నా. కాకపోతే వీడియో చూసిన వాళ్ళు మా పిల్లల కోసం ఒక లైక్ ఇస్తే మాత్రం నేను ఏమనుకుంటానంటే మా పిల్లల కోసం ఒక లైక్ ఇస్తే మాత్రం వాళ్ళిద్దరికి ఆశీర్వదించినట్టే అనమాట.
నైనా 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 ఇటాయా అయ్యా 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 దా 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 దా. ఇస్తారు ఇస్తారులే ఇస్తారులే
అది ఇంట్లో చూడండి ఎంత సందడి సందడిగా అల్లరల్లరిగా ఉందన్నమాట.
ఇస్తారు ఇస్తారు.
అది తీ అబ్బా మా అమ్మ చూడండి ఎంత సీరియస్గా చూస్తుందా.
ఇంకెప్పుడు చూపించేది?
అబ్బా ఇద్దరు చూస్తున్నారు. అమ్మ దొంగ పిల్లలు, అబ్బా దొంగ పిల్లలు.
ఫస్ట్ ఏవి చూపిల్లా?
ఫస్ట్ డ్రెస్సులు చూపి అబ్బా.
డ్రెస్సుల్ని
అన్నప్రాసన కోసము తీసుకున్నాం అనమాట. ఇది పింక్ కలర్, కొంచెం పైకెత్తుబ్బా, అట్లా చూపించాలి. పింక్ కలర్ పాపకైతే తీసుకున్నాం అనమాట.
కొత్తవే.
అదనమాట. కాకపోతే కొంచెము టైం ఎక్కువ అవడం వల్ల కొన్ని వాడినేటివి ఉన్నాయి, కొన్ని వాడనేటివి ఉన్నాయి కాబట్టి వాడనేటివి మాత్రమే వేస్తున్నాము, అంతే కదా.
ప్రజెంట్ అయితే సేవ జత ఉంది వాడాలనుకున్నాండి.
సిరొక్క జత ఉందన్నమాట. సేమ్ పింక్, కాకపోతే ఇది థిక్ పింక్ కదా చిన్న, అది లైట్ పింక్లో అనమాట.
అది
బాబు చొక్కా చూపించు బా.
నైనా ఇది అక్క తీనా గౌను
అది బాబు చొక్కా, అది దాని మీదకి ప్యాంట్ రాలే కదా, నెక్కరే కానీ ఆల్మోస్ట్ అది ప్యాంట్ లాగానే ఉంటుంది, అంతే కదా.
నిక్కర్. మా అమ్మ గౌన్ చూడండి ఎట్లుందో, సూపర్గా ఉందా అమ్మకు గౌను.
బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అదే ఇంకా తీసుకున్న వస్తువులు ఫస్ట్ అయితే నార్మల్ సిల్వర్ బౌల్స్ అని అనుకున్నాము. అది షాపింగ్ వీడియో కూడా మీరు చూసినారని అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము, ఎందుకంటే అన్నీ అందులో ఎత్తి పెట్టినాము.
ఇదనైనా
ఎక్కువ ఖర్చు లేకుండా చాలా సింపుల్గా అయితే చేస్తున్నామండి. ఎందుకంటే
ఎక్కువ ఖర్చు పెట్టనీకి ఇప్పుడు బడ్జెట్ ఏం లేదు.
అయినా బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడేం ఎక్కువ ఖర్చు పెట్టలేదు. అది కూడా పిల్లల కోసం దేనికి కూడా మేము
కాకపోతే మనకున్నా లేకుండా పిల్లలకు చేయాలి కాబట్టి చేస్తాను.
ఒక్కొక్కటి చూపించు బా. ముందు స్పెషల్గా అయితే చూపించాలా అది.
రెండు బౌళ్ళు
ముందు ఒకటి తీసుకుందాం అనుకున్నాము, మీకు బ్లాగ్లో కూడా చెప్పినా నేను. కాకపోతే ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఏ వస్తువు తీసుకున్నా రెండు తీసుకోవాలని అన్నారు కాబట్టి రెండు వెండి బౌల్ అనమాట. దాని మీద పెడితే అసలు కనిపిస్తలేవు, రెండు వెండి బౌల్. కొందరు ఏమన్నారంటే మరీ ఇంత చిన్నయా కొంచెం పెద్దవి తీసుకో కకృత్తోడా అన్నారు. కకృత్తోడా కాదు, మన దగ్గర ఎంత చాపు ఉంటే మనం అంతే కాళ్ళు చాపుకోవాలి కాబట్టి మా దగ్గర ఉన్న డబ్బులలో మేము ఇంత బౌల్ అయితే తీసుకున్నాము.
మాకు ఇంతే తీసుకోవాలనిపించింది, ఇంతే తీసుకున్నాం.
అన్నప్రాసన అప్పుడు ఇప్పుడు ఇంత తినిపిస్తామండి. వాళ్ళ క్వాంటిటీ ఇంతకు మించి ఉండదని నేను అనుకుంటున్నా. ఇంతకంటే ఎక్కువ తింటారు అది చూడండి, ఆ నోట్లో పెట్టుకొని
ఆహా ఆహా ఏమినైనా నోటిండా నోటిండా పెడతాడు.
ఇంతకంటే ఎక్కువ క్వాంటిటీ తినరు. కాకపోతే కొద్ది రోజులు మనం వాడి దీన్ని జ్ఞాపకంగా ఎత్తి పెట్టుకుంటాం. ఎందుకంటే వాళ్ళకు పెద్దగైనాక మనం చూపిస్తాం కదా, ఇది మీ అన్నం తినిపించిన అన్నప్రాసన గిన్నె అట్లా చూపిస్తాం మనం, అంతేగాని పెద్ద పెద్ద పల్లెలు అట్లా తీసుకోం కదా.
అన్నం తిన్నాక సరే ఒక గ్లాసు.
కొందరు అన్నారు, దానికోసం చెప్తున్నా.
అయ్యయ్యయ్యయ్యయ్య ఏందయ్యా
అది కూడా వాళ్ళు బ్యాడ్గా ఏం అనలేదు, కొంచెం పెద్దది తీసుకోమని అన్నారు. కాకపోతే పెద్దది తీసుకుంటే డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి అనమాట.
మనకి ఇష్టమైనవి మనం తీసుకున్నాం. తర్వాత గ్లాసు చూపి.
అబ్బా అంటే ఇంకా ఎండి చేస్తలేనని లత కోపం వచ్చింది అనమాట. వాళ్ళు నన్ను అన్నందుకు కోపం రాలేదు, ముందు విషయం చెప్పని.
ఆహా, మనకు నచ్చినది మనం తెచ్చుకుంటాం.
గ్లాసులు అయితే అండి ఇవి చాలా వెయిట్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇవి మరీ చిన్నవే తీసుకున్నా అండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం కొంచెమే తాగుతారు కాబట్టి చిన్న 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 గ్లాసులు తీసుకున్నాం.
డ్రెస్సులు తీసేమి ఆ పక్క పెట్టు.
ఇవి మరీ కొంచెం ఉండొద్దు, మూతలు అట్లా తెగుతాయి అన్నారు కాబట్టి బుడ్డి బుడ్డి గ్లాసులు రెండు అయితే తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, రెండు బుడ్డి గ్లాసులు అయితే తీసుకున్నాం.
ఏందయ్యా ఎందుకు ఏడుస్తావు నువ్వు
అబ్బా అల్లరల్లరి ఏడ్సొద్దు నాయనా.
రెండు స్పూన్లు.
ఇగో నీ గ్లాసులు తీసుకోయ్యా, గ్లాసులు తీసుకో, గ్లాసులు తీసుకో, గ్లాసులు తీసుకో.
ఇదోనైనా
రెండు బుడ్డి స్పూన్లు అండి. ఇవి అయితే వెయిట్ ఉన్నాయండి, గ్లాసుల కంటే వెయిట్ ఉన్నాయి కదా.
ఆ, ఆ.
ఇవి బాగున్నాయండి స్పూన్లు అయితే చాలా బాగున్నాయి. చాలా మంది ఏమన్నారంటే గోల్డెన్ స్పూన్తో తినిపియండి అని అన్నారు. గోల్డ్ స్పూన్ ఇది మనం ఒకటి చేయించాలంటే మనకి మ్యాక్సిమం ఒక 2-3 లక్షలు కాదు.
2-3 లక్షలు అదే ఎట్లయినా 1.5 లక్షలు అవుతుంది.
ఎంత ఉంది ఇది? దండిగా ఉంది.
2 తులాలు
1-2 తులాల దాకా ఎక్కువనే ఉంటుంది వచ్చి నాకు తెలిసి.
20 గ్రాములు అట్లా ఉంటుంది.
అటు అటు తిరుగుమా.
మనము అంత బడ్జెట్ కాదు. గోల్డెన్ స్పూన్ అంటే అది ఎట్లా అంటే కోటీశ్వర్లు పుడతారు కాబట్టి వాళ్ళని గోల్డెన్ స్పూన్ అంటారని నేను అనుకుంటున్నా.
కోటీశ్వర్లు వాళ్ళు గోల్డెన్ స్పూన్.
మా వాళ్ళైతే వెండి స్పూన్ అండి, వెండి స్పూన్. నేనేమో సిల్వర్ స్పూన్ అయి ఉంటా, అంతేనా? మనం సిల్వర్ స్పూన్ అయి ఉంటాం మనం ముగ్గురం. మా పిల్లలు
మనం ఏం లేదులే.
నీకే స్పూన్ లేదంటో. మా పిల్లలు అయితే వెండి స్పూన్ అండి.
వీళ్ళు పుట్టడమే మనకు గోల్డ్.
అవునండి, కాకపోతే పిల్లలు అయితే మా వరకు అయితే నేను చెప్తున్నానండి, గోల్డెన్ స్పూన్ కంటే కూడా ఎక్కువ అండి. అంత మాకు చాలా విలువైన వాళ్ళు అన్నమాట. మేము అది అనుకుంటున్నాం, మా మనసులో అయితే అది ఉంది. కాకపోతే మా స్తోమత మాత్రం వెండి స్పూన్ల దగ్గరే ఉంది కాబట్టి వెండి స్పూన్లు
విలువైన వాళ్ళ అనుకుంటున్నాం కాదు, విలువైన వాళ్ళే.
అనుకుంటున్నామంటే మనకు ఒక రెస్పెక్ట్ వచ్చింది వాళ్ళ వల్ల.
ఇదమ్మా.
ఏమవుతుందంటే ఒక కొత్త ప్రేమని నేను తీసుకోగలిగినా, నేను ఒక కొత్త హ్యాపీనెస్ని నేను ఎంజాయ్ చేయగలుగుతున్నా.
నైనా ఏంది నైనా గ్లాస్ అంతా రోడ్లో పెడుతున్నావు?
నాకు వాళ్ళు అంత సంతోషాన్ని ఇచ్చినారు కాబట్టి వాళ్ళు నాకు పెద్ద వజ్రాల కంటే ఎక్కువ అండి. చాలా నాకు హ్యాపీ ఇదైతే నేను.
ఇటీ స్పూన్లు చూద్దాము, చేతిలో పట్టుకుని అప్పటి నుంచి చూస్తా నేను.
చూడు అదండి, మరీ ఎక్కువ ఏం కాదు. కాకపోతే కొంచెము రేపు మీకే తెలుస్తుంది ఏంటంటే అన్నప్రాసన మరీ ఆర్భాటం లేకుండా చాలా సింపుల్ వేలో ఇంతవరకు మాత్రం ఎవరు చేసి ఉండరండి. మళ్ళీ నేను కని విని ఎరగని రీతిలో అని మాత్రం చెప్పట్లేదు, మనకున్న దాంట్లో నేను చేస్తానండి అంతే. అది నాకు ఏం చెప్పాలో కూడా నాకు ఏం అర్థమైతే ఏం అర్థం కాదు.
అంతే, మనకు నచ్చినట్టు మనం చేసుకుంటాం కానీ పక్కన వాళ్ళకి నచ్చినట్టు మనం ఎందుకు చేసుకుంటాం?
అదండి, మేము కూడా అంతే అనుకుంటున్నాం. అంటే వాళ్ళు అంత గ్రాండ్గా చేశారు, వీళ్ళు ఇంత గ్రాండ్గా చేశారని మనం అనుకుంటాం, కొంచెం బాగా చేయొచ్చని మనం అనుకుంటాం.
ఇదే ఇది తీసుకోమా, అది వద్దులే.
కానీ మనకు ఉన్న దాంట్లో మనం చేసుకుంటేనే సంతృప్తి ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా అంతే, 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు 40,000 30,000లో చేసినాము, 20,000 ఉన్నప్పుడు 10,000 5,000లో చేసినాము, 100లోకి వచ్చినాక 50లో 30లో చేస్తాం, అంతే కదా చిన్న.
అంతే.
ఎందుకంటే మన బడ్జెట్ని మనము క్యాలిక్యులేట్ చేసుకుంటాం, మన బడ్జెట్ ప్రకారం మనం చేసుకుంటే సరిపోతుందండి.
ఇదేనా ఇది?
అందుకోసమే మీతోటి మళ్ళీ ఒకసారి షేర్ చేసుకోవాలనుకొని నేనైతే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. తెల్లవారితే మా పిల్లలకు మాత్రం అన్నప్రాసన చేస్తున్నామండి. ప్లీజ్ దయచేసి కామెంట్స్ అయితే ఆఫ్ చేసినాను కాబట్టి లైక్ మాత్రం ఇవ్వండి. లైక్ ఇస్తే మాత్రము మా ఇద్దరు పిల్లలకు ఆశీర్వదించినట్టే. అది నేను కోరుకునేది అయితే అదండి. మా పిల్లల కోసం తీసుకున్న డ్రెస్సులు అవి పింక్ కలర్, మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నా. ఆ బట్టలు మీకు చూపించినాము, వెండి బౌళ్ళు, వెండి గ్లాసులు, వెండి స్పూన్లు అవైతే మీకైతే చూపించినామండి. ఇది మా హ్యాపీ వీడియో అయితే. మీ అందరికీ అయితే మా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. చిన్న వెండి స్పూన్లతో టక్ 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 అని కొడుతున్నాడు.
తీబా తీబా తీరానా?
మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.